Hi friends,
Hi friends, welcome to our channel. ఈరోజు
చెప్పు.
మేము ఒక ఆర్డర్ అయితే పెట్టాం ఫ్రెండ్స్. డెలివరీ అయితే వచ్చేసింది. ఇది ఏంటన్నది ఇప్పుడు unboxing చేస్తాం అనమాట.
కట్
కట్ చేసాను,
ఇది
కట్ చేసే చూపించాను ఇక్కడ. లాస్ట్కి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తావా వీడియోల కోసం, మన ఛానల్ కోసం అలాంటివి ఏమైనా? ఓకే ఫ్రెండ్స్, డెలివరీ అయితే వచ్చింది. ఇది ఎందుకు బుక్ ఆర్డర్ చేశానంటే మన ఛానల్కి సంబంధించిన ప్రోడక్ట్ ఫ్రెండ్స్. ఇది మన ఛానల్లో వీడియోస్ పెడుతున్నాం కదా, మా మొబైల్లో స్టోరేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. స్టోరేజ్ లేక వీడియోస్ కూడా కంటిన్యూగా తీయలేకపోతున్నాం. అలాగే ఇక్కడ నెట్వర్క్ కూడా లో అయితే మేము అక్కడెక్కడికో వెళ్ళి అప్లోడ్ అయ్యేదాకా వెయిట్ చేసి రావాల్సి వస్తుంది. ఇది స్టోరేజ్కి పనికొస్తుంది అని చెప్పి తీ ఆర్డర్ పెట్టామన్నమాట. memory card. ఇది ఏ memory card అన్నది, ఏ బ్రాండ్ అన్నది చూపిస్తాను ఇప్పుడు unboxing చేసి. నువ్వేం మాట్లాడాలి నుంచి అంతే, కూర్చో అంతే, దగ్గర రా, ఇలా చూపించు. ఇందు మీద ఏమీ రాయలేదు అయినా దీన్ని చూపించి ఈసారి. ఫస్ట్ టైం అనమాట మేము unboxing చేయడం ఇది. ఇంకా అలా కట్ చేసాను, ఇంకా ఉంది దీనికి.
జిగురు ఉంటుంది మరి.
ఫ్లిప్కార్ట్ బ్రాండ్ పోద్దానమ్మా, లోపల కట్ చేసి. memory card అయితే ఇది ఫ్రెండ్స్, సామ్సంగే బుక్ చేసాం.
శాంసంగ్ అని ఉంది.
One twenty eight G B friends. ఇది మొబైల్కి పనిచేస్తుంది, అలాగే ల్యాప్టాప్కి కూడా పెట్టుకోవచ్చు అంతే కదా.
ల్యాప్టాప్కి, కెమెరాకి.
కెమెరాకి, ల్యాప్టాప్కి, మొబైల్కి కూడా పనిచేస్తుందంట. మా మొబైల్లో స్టోరేజ్ ఐఫోన్ మూలనే కొన్నామన్నమాట ఇది. దీనికోసం దీనికోసం ఇది కొనడం కోసం వారం రోజులు పనిలోకి వెళ్ళి ఇంట్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీనికి డబ్బులు పక్కన పెట్టుకుంటూ దీన్ని పోగేసి ఈరోజు అయితే వచ్చింది మాకు డెలివరీ. బుక్ చేసిన ఎన్ని రోజులకి వచ్చింది? రెండు రోజులకి వచ్చేసింది.
రెండు రోజులకి వస్తుంది.
రెండు రోజులకి వచ్చేసింది ఫ్రెండ్స్, లేట్ అయితే చేయలేదు. ఎలా ఉంటుంది దీని పర్ఫార్మెన్స్ చూడాలా.
సరే ఓపెన్ చేయి.
ఓపెన్ చేయండి, నువ్వు ఓపెన్ చేయి, నేను గురించి ఎక్స్ప్లెయిన్ చేయి, నాకు ఏం తెలుసు దీని గురించి చేయగానే. నువ్వైతే అన్నీ చూసి చదివి బుక్ చేసావు. ఇక్కడ మాట్లాడినాక మాత్రం మాట్లాడలేదు.
ఇక మాట్లాడడానికి మాటలు రావట్లేదు నాకు.
ఇది one twenty eight G B friends. అయితే మన మొబైల్ వచ్చి one one twenty eight G B స్టో ఇంటర్నల్ మెమరీ, అది స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాం.
ఇంకెంతో లేదు,
అయితే ఇది కొంతవరకే, మళ్ళీ పెట్టిన యూట్యూబ్లో పెట్టిన అప్లోడ్ చేసిన వీడియోలు
డిలీట్ చేయకూడదు అంటున్నారు ఫ్రెండ్స్. మరి అది ఎంతవరకు కరెక్టో మాకైతే తెలీదు.
మళ్ళీ
ఒకవేళ మీకు కానీ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వీడియో చేసిన వీడియో డిలీట్ చేయొచ్చో చేయకూడదో మాకు తెలీదు. ఒక యూట్యూబ్లోనే సెర్చ్ చేసి చూసిన వీడియోస్లో అయితే డిలీట్ చేయకూడదు అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మాకు తెలీదు. అందుకనేసి ఎందుకు రిస్క్ చేయడం, మళ్ళీ తీ అంత కష్టపడి తీసిన వీడియోస్ డిలీట్ చేసి మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుందని చెప్పి కొన్నామన్నమాట. ఇది సామ్సంగ్.
సామ్సంగ్
సిరిగిపోతుంది కానీ రావట్లేదు.
అది తీయాలా స్టిక్కరా? ఈ ఈ అన్న ఇక్కడ ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేసి ఏమన్నా ఇచ్చారా? అమ్మా అందులో మొక్కమొట్టు చూస్తే కనపడదు.
ఇది ఇది ఎలా ఓపెన్ చేయలేదు, మొత్తం ఇది
నాకు ఇది ఎందుకు కావాలి?
కత్తిరితో కట్ చేసేద్దాం లేదా?
కట్ చేసే
వద్దొద్దు.
ఇదిగో ఇక్కడ కత్తిరితో కట్ చేయాలని ఉంది, ఇక్కడ కట్ చేయాలని ఉంది ఫ్రెండ్స్.
కట్ చేయి. ఇక్కడ ఉన్నారు నేను చూసుకోలేదు.
తెక్క శ్రద్ధలు చేస్తుంది దీంతో తెలియక. మా కత్తిరి కూడా కట్ అవుతలే.
అయ్యో కట్ చేయి
అయ్యో పేరు బాగుంది.
పోద్ది మరి పేరు.
హ్యాండ్ బ్యాగ్
ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది.
నాకు అట్టిచ్చేస్తావా?
ఇలా చూపించండి అమ్మ. ఇది అడాప్టర్, ఇదేమో one twenty eight G B memory card.
దానికి మళ్ళీ ఇంకేమున్నాయా లోపల నుంచా?
వెనకాల
నీకు ఎలాగ తీసి
రావట్లేదు.
నువ్వు ఆగమ్మా.
నువ్వు ఉండమ్మా, అదేంటి
ఎలా తీయా? కత్తిరితో
రెండు పక్కల ఉంది, దీనికి వేసింది.
అంబాబోయ్,
ఇది ఏంటిది మళ్ళీ ఎలాగ ఎందుకు ఇచ్చాడు ఇది?
ఓపెన్ అది
అయ్యి
దానికి
ఇది బాగుంది పెద్దగా.
బాగుందా?
నాకు ఎట్టిచ్చి
ల్యాప్టాప్ గట్టుకొచ్చేది.
ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు.
మన ల్యాప్టాప్ లేదు మరి మనకి.
ఇదిగో ఇలాగ ఇలాగ ఉన్నది, ఇది ఇలాగొచ్చింది.
మనకు ఫస్ట్ టైం కదా,
కాదు, మనకి ల్యాప్టాప్ లేదు కదా.
నాకు ఇది ఇచ్చే. ఇంకా మా
ఫ్యూచర్లో కొనుక్కుంటాం.
ల్యాప్టాప్లు కూడా ఎందుకురా మనకి? నువ్వు పెద్ద ఎదిగాక బాగా చదువుకుంటావు కదా, అప్పుడు నువ్వు పొందిగల మాకు, అర్థమైందా?
అది ఏ చూపించు, చూపించి
దగ్గరకు తీసుకురా. ఇది ఇది ఎప్పుడు చూడలేదు కదా మనం, ఇది ఫస్ట్ టైం. memory card అయితే four G B six G B memory కార్డులు అయితే బోల్సార్లు చూసాం ఫ్రెండ్స్, కానీ ఈ బ్రాండ్ కాదు. ఈ ఈ ఫస్ట్ టైం అనమాట మేము ఎలా చేతులతో పట్టుకుంటాం కూడా.
నేను పట్టుకుంటా. చాఫ్ట్ ఉంది.
ఒకసారి ఓకే ఫ్రెండ్స్, unboxing చేయడం అయితే అయిపోయింది. ఇదైతే మాకు యూస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది S D adapter from micro S D అంట,
ఇది ఇన్సర్ట్ చేసుకుని ఇది అందులో ఇన్సర్ట్ చేసి అవసరం లేదు
సామ్సంగ్. ఇదైతే దాచేసుకుంటాం. నా కొడుకు కొంటాడంటే నాకు పెద్ద ఎదిగాక ల్యాప్టాప్ కొంటానమ్మా అని అంటున్నాడు.
చెప్పంటున్నా.
ఇదైతే యూస్ అవుద్ది ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఛానల్కే. కనిపిస్తుందా బాగానే? Samsung Samsung micro S D card అని అంటారు దీన్ని. మైక్రో ఎస్డి కార్డ్ ఫ్రెండ్స్. మీరు మీ ఈ కార్డ్ గురించి ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మాకైతే ఇదే ఫస్ట్ టైం ఇది ఇది బుక్ చేసుకున్నాం, మాకు కూడా తెలీదు. అందులో రివ్యూ చూసి మాత్రం తీసుకున్నాం అనమాట.
నాకు ఇది కావాలి.
అమ్మా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి వీడియో రికమెండ్ చేస్తుందంట యూట్యూబ్. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని
సవర్ కాదు.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.
Bye friends.
Bye.